ఈరోజు నేను నా జన్మదినాన్న సర్వేపల్లికి వచ్చాను. నా అదృష్టం ఇది. ఈ ముఖ్యమంత్రికి ఒళ్ళంతా అహంకారం, విధ్వంసం, ఎక్కడికక్కడ దోపిడీ, ఇది తప్ప ఇంకేమీ తెలియదు. అలాంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ చూడాలంటే కోలారుకు పోవాలి, కేజీఎఫ్ త్రీ చూడాలంటే సర్వేపల్లికి రావాలి. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani K G F create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని సీట్లు గెలిపించే బాధ్యత మీది. కులాలు కాదు కావాల్సింది, ప్రాంతాలు కాదు కావాల్సింది, మతాలు కాదు కావాల్సింది, కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగాలు. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ఇచ్చే సత్తా ఏ పార్టీకి ఉంది? ఎన్డీఏకు ఉంది.